నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? ఈ రోజైతే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇలా చూసినట్టునే మంచి వీడియోతో Konda Dora Raju వచ్చాడంటే తప్పకుండా పసుపు గురించే మనకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారని చాలామంది అనుకుంటారండి. పసుపు గురించి అయితే కాదండి, చాలా మంచి పంట. ఆల్రెడీ దాని గురించి షార్ట్ వీడియోలు అలాగే పెద్ద వీడియోలు కూడా తీసి పెట్టాం. కాకపోతే ఏంటంటే మా గిరిజన ప్రజల్లోని వ్యవసాయం చేసిన వాళ్ళు చాలామంది హార్డ్ వర్క్గా చాలామంది కష్టపడి వ్యవసాయం అన్న చేస్తారండి. వాళ్ళలోని కొంతమంది అన్నది మీకు చూపిస్తాను, చాలా బాగా ఫార్మింగ్ అన్న చేస్తారండి. అసలు నిజంగా గిరిజనులు ఎంత బాగా ఫార్మింగ్ చేస్తారని చాలామంది అనుకుంటారు. మా చిన్నాన్న అయితే చేస్తున్నారండి. మా చిన్నాన్న పేరు వచ్చేసి గొన్న రవణ. మా చిన్నాన్న ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా పసుపు స్మెల్. ఇలాగ ఒక రెండు ఆకులు ఇలాగ తెంపి ఇలాగ మనం స్మెల్ అన్న చూస్తే పసుపు వాసన అనేది వేస్తండి. ఇలా చూసి మనం గుర్తించవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మా చిన్నాన్న దగ్గరికి అన్నది వెళ్దాం రండి నాతో పాటు. చూసారు కదండి, ఇదంతా ఆగాకరకాయ పాదులండి. చాలా బాగా అన్నది ఫార్మింగ్ చేశారు. ఏంటంటే ఫస్ట్గా వచ్చేసి ఏంటంటే ఈ మే నెల వస్తుంది కదండి, అప్పుడు వచ్చినప్పుడు మీకు కనబడుతుంది కదా కొండ, ఆ కొండపైకి అన్నది వెళ్ళి బడితలు అన్నది నరుగుతారండి. బడితలు అంటే ఇలాంటి కర్రలు నరుగుతారండి. ఇలాంటి కర్రలు నరికి ఏం చేస్తారంటే తోటలు తెలుసు కదండి, తోటలు అన్నది అల్లుతారు. చూస్తున్నారు కదా, ఈ మధ్యలో అన్నది కొంచెం తీగలాంటి కడతారండి. తీగలాంటి కట్టిన తర్వాత కింద నుంచి అన్నది ఇలాగ అల్లుకుంటూ వస్తారండి. అది కొంచెం కష్టమే. మీరు చూస్తున్నారు కదా, ఈ ఆగాకరకాయ పాదులు అయితే నేను కూడా అడవి లోపలికి వెళ్ళి కొన్ని దుంపలన్నీ సేకరించి మా గడ్డోరనన్న వేసానండి. వేసాను కానీ పెద్దగా కాయలేదు. కాకపోతే ఏంటంటే చాలామంది ఇలాగ రైతులు ఉంటారు కదండి, ఆ రైతులు వచ్చేసి ఏం చేస్తారంటే ఇలాగ ఆగాకరకాయ ఫార్మింగ్ చేద్దామని ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా హైబ్రిడ్ విత్తనాలు అనేది తెచ్చి వేసేస్తారండి. ఎందుకంటే బాగా ఎక్కువ అన్నది కోపం వస్తుంది, ఇంత కాయ కూడా అవుతుందండి. కాకపోతే మా చిన్నాన్న అన్నది ఆ రూట్లో అన్నది వెళ్ళలేదు. ఆ వెనకాల మీరు చూస్తున్నారు కదా, ఆ కొండపోడు అన్నది, ఆ కొండపైన అన్నది చాలా ఆకారకాయ విత్తనాలు అన్నీ ఉంటాయండి. అప్పుడప్పుడు ఈ ముళ్ళ పందులు, అడుగు పందులు ఆ దుంపలు కూడా తినేస్తాయి అనుకోండి. కాకపోతే ఏంటంటే అక్కడి నుంచి ఆ దుంపలు విత్తనాలు మొత్తాన్ని తెచ్చి ఇక్కడ వేయడం అంటే మామూలు విషయం కాదండి. ఎందుకంటే ఆల్రెడీ నేను కూడా వేసాను. కాకపోతే ముళ్ళ పందులు అన్నీ తినేసాయి. ముళ్ళ పందులు ఎందుకు తినేస్తాయంటే కొంచెం దుంప అన్నది కొంచెం స్పీడ్గా ఉంటుందండి. అలాగే మా అక్క అలాగే మా పిన్ని కోసి ఈ గోన్లు అన్నది కోసారండి. ఒకసారి మీరు చూడొచ్చు, చూస్తున్నారు కదా. మీలో ఎవరికన్నా ఈ ఆగారకాయ కావాలని ఉద్దేశం ఉంటే కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేసి చెప్పండి, తప్పకుండా మీ దగ్గరికి పంపిస్తాను. ఇలా కనపడి చాలామంది Konda Dora Raju చాలా పంటలు అయ్యి చూపిస్తున్నాం, మాకు కూడా ఒక 2-3 కేజీలు కావాలని చాలామంది అడుగుతారండి. తప్పకుండా మీకు పంపిస్తాను వీలు కుదిరితే. ఈ ఆగాకరకాయ దుంపలని నేను కూడా వేసానండి. కొండపైకి వెళ్ళి ఒక 50 దుంపలన్నీ వేసాను, కానీ సరిగ్గా కాయలేదు. అంటే నేను పెద్దగా పట్టించుకోలేదండి. ఎందుకంటే మామూలుగా తోటలోకి వెళ్ళి అలా కోసుకొని ఇంటికాడ అలాగా కూర వండుకొని తిందామని చెప్పి నేను అలాగా సరదాగా వేసాను. కాకపోతే మా చిన్నాన్నగారు అన్నది చాలా బాగా ఈ ఆగాకరకాయ ఫార్మింగ్ మీద చాలా అవగాహన ఉన్నట్టుందండి. కొన్ని మాటలు మా చిన్నాన్నగారిని అడిగి తెలుసుకుందాం, మీరు కూడా తెలుసుకోండి. ఎందుకంటే నేను కూడా ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు మా చిన్నాన్నగారి దగ్గరికి వెళ్దామండి. చిన్నానా చిన్న ఇక్కడైతే మా అక్క అలాగే మా పిన్ని ఇక్కడ ఆగారకాయలని కోసి బకెట్లు అనేవి వేస్తున్నారండి. ఒకసారి మీరు చూడొచ్చు. అక్క ఎప్పుడు వచ్చారు? కోస్తున్నారా? ఇప్పుడు ఈ ఆకాకరకాయలు కోసినప్పుడు ఎలా పడితే అలా కోయకూడదండి, చాలామంది అలాగే అనుకుంటారు. అలాగే ఇప్పుడు కోస్తున్నారు కదండి, ఇలా కోసిన తర్వాత పైన ఇలాగ చిన్న కాడలనే ఉండాలి. ఇలాగుంటేనే మనకి ఏంటంటే కొన్ని రోజులు నిల్వ ఉంటాయండి. పిన్ని చిన్ననేడి చిన్ననా?
బుజ్జి.
చిన్న అదే మామూలుగా వచ్చాను తోటలోనే హెల్ప్ చేయనండి కానీ. అదే ఇగో మామూలు వీడియో తీసుకున్నాను చిన్న.
ఆహా.
మామూలుగా ఈ ఆకాకరకాయ గురించి ఒక రెండు మాటలు ఈ ఫార్మింగ్ ఎలా చేయాలన్నదే నువ్వు మా వ్యూవర్స్కి చెప్తావని మామూలుగా వచ్చానమాట. ఇక తోటలు కడుతున్నారండి, చాలా కష్టపడతారండి. మా గిరిజన ప్రజలు అన్నది బాగా కష్టపడి వ్యవసాయం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మా చిన్న ఏంటంటే మా గిరిజన ప్రజల్లోనే ఒక మంచి ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు ఒక విధంగా. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే ఈనాడు పేపర్లో కూడా పడ్డారండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మా ఊరు కొంచెం బాగా కొంచెం పాపులర్ అవుతుంది, మా ఊరు కూడా కొంచెం మంచి మంచి రైతులు ఉన్నారని నాకు అనిపించిందండి. మా చిన్నాన్న కూడా అందులో ఒకరు. చిన్న ఈ ఆకాకరకాయ అనేది విత్తనాలు నేను కూడా తెచ్చి వేసాను చిన్న. అలాగే ఇందులోనే హైబ్రిడ్ లేకపోతే దేశవాళీ చిన్న?
దేశవాళీ బుజ్జి.
దేశవాళీ ఇన్ని విత్తనాలు ఎలాగా దొరికే చిన్న నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అంటే చాలా మంది ఏంటంటే హైబ్రిడ్ విత్తనాలు తెచ్చేస్తారు కదా.
అంటే మనకి సొంతంగా దొరుకుతాయి బుజ్జి మన కొండని.
చిన్న అక్కడ చూపించాను ఆల్రెడీ కొండ.
అయితే 3 సంవత్సరం నేను మామూలుగా 10 పిక్కలు 10 పాదులు దుంపలు తెచ్చి ఉడిచాను.
చిన్న
మామూలుగా ఉడితే అది అలాగా కొద్ది గొప్ప బాగానే వచ్చింది కొంచెం.
చిన్న
కాబట్టి ఇప్పుడు వ్యవసాయాలు కూడా టమాటీ వంగ ఇలాంటివి అయితే చచ్చిపోతున్నాయి బుజ్జి.
చిన్న ఏంటంటే
దానివల్ల ఇదేదో కొద్దిగా బాగుండేలా ఉందని మీరు 10 సెంట్లు సుమారు వేసాను.
చిన్న చిన్న
ఈ ఏడు మళ్ళీ ఇది బాగుందనేసి ఈ ఏడు బాగా కొంచెం ఎక్కువ పెంచి ఓ 70 సెంట్లు వేసాను బుజ్జి.
చిన్న చిన్న ఈ ఆకాకరకాయ అన్నది ఇలా ఫార్మింగ్ చేయడం అంటే చాలా కష్టం చిన్న. అలాగే ఏంటంటే హైబ్రిడ్కి దేశవాళీకి తేడా ఏంటి చిన్న?
హైబ్రిడ్ అంటే టేస్ట్ ఉండవు బుజ్జి, కాయలు బేగ వస్తాయి, పెద్ద కాయలు వస్తాయి. కానీ అంటే కొంచెం మనకి అడవిలో పుట్టినాయి కాబట్టి కొద్దిగా సహజ వనరులతో పుట్టినాయి కాబట్టి కొద్దిగా బాగుంటాయి అన్నమాట.
చిన్న
టేస్ట్ కూడా బాగుంటాయి.
చాలా బాగుంటాయి చిన్న, సూపర్ ఉంటాయి.
కొంచెం మరి దుంప సేకరించడం ఇలాంటివి కొద్దిగా కష్టం.
చిన్న
అదైతే కొట్టులోకి వెళ్ళి విత్తనాలు తెచ్చొచ్చి ఉడిసొచ్చు. మరి మార్కెట్లో కూడా డిమాండ్ ఉండదు బుజ్జి అట్లకి.
చిన్న పైగా చిన్న నాకు ఏంటంటే ఒక డౌట్ చిన్న, ఇప్పుడు నేను ఆల్రెడీ వేసాను, వేస్తేటంటే ఈ ముళ్ళ పందులని వచ్చి తినేసాయి. మరి అంత ఫార్మింగ్ చేసినప్పుడు మీరు ఈ వాటిని ఎలాగా అంటే ఆ ముళ్ళ పందులు రాకుండా మీరు ఏం చేస్తున్నారు చిన్న?
అంటే నైట్ ఉండాలి బుజ్జి మరి, రాత్రిపూట ఉండిపోవాలా ఆటోమేటిక్గా.
రాత్రిపూటలు ఉండిపోతున్నారా?
మరి దుంప మరి దానికి ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆడదుంప మాత్రమే తింటుంది అది ఫస్ట్, పోతు దుంపలు తిందో.
చిన్న చిన్న
మనం మొక్కలు ఉడిసినా 10 మొక్కలు ఉడితే ఒక ఆడపోత వస్తుంది అందులో కూడా.
చిన్న
అన్నీ ఆడపాదలు రావు, అన్నీ ఎక్కువ పోతు పాదులు, తక్కువ ఒకటో రెండు ఆడపాదులు వస్తాయి.
చిన్న. చిన్న.
వాటిలో కొద్దిగా జాగ్రత్త చూసుకోవాలా.
చిన్న.
ఈ ముళ్ళపందులు కూడా మరి మన కొండలు బాగా ఎక్కువ ఉంటాయి.
చిన్న చాలా ఎక్కువ చిన్న.
కాబట్టి మరి వాటిని ఎక్కడన్నా దుంప పొడిచింది అనుభూతులకు మన కాపలాకి వచ్చేయాలి ఇంకా నైట్ పూట.
చిన్న. చిన్న ఈ ఆగాకరకాయ వేసావు కదా, ఇప్పుడు ఏంటంటే దీనికి పెట్టుబడి ఎక్కువగా ఏం తీసుకుంటా చిన్న?
పెట్టుబడి అంటే పాదు మనం మొక్కలు ఒడిచిన తర్వాత ఆ పాదు పారున్న దాని బదులకి మనం కొండ కర్రలు తెచ్చి నరికించుకోవాలి బుజ్జి.
చిన్న.
కూలెట్టి నరికించుకుంటే నరుగుతారు.
చిన్న.
పడితే 20 నుంచి 24 రూపాయల వరకు పడుతుంది.
చిన్న.
నేను ఇంచుమించు దీనికి ఒక 700 పడితే నరికించాను.
చిన్న.
నరికించి మనకి దారపు కట్టలు దొరుకుతాయి బుజ్జి.
ఓకే. చిన్న.
వాటర్ ప్లాంట్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫ్రీగా ఇస్తారు.
చిన్న.
అక్కడ తెచ్చుకుంటే వాటితో పాటు వైర్ అది కొనుక్కొని డ్రిప్ వేసుకోవాలా.
చిన్న డ్రిప్ పక్కాగా ఉండాలా?
ఉండాలి బుజ్జి.
ఏ చిన్న అంటే మా
ఎందుకంటే మరి దీనికి వరుస ఆధారం అంటే మరి మనం మల్చింగ్ కూడా వేస్తున్నాం కదా పేపరు.
చిన్న.
డ్రిప్ లేకపోతే వాటర్ వర్షం పడినా దీనికి రాదు. కాబట్టి ఖచ్చితంగా డ్రిప్ ఉండాలి. డ్రిప్ ఉంటేనే కొద్దిగా మరి కోత కోతగా ఆదాయం రావాలంటే నీరు పెట్టాలి.
చిన్న.
నీరు పెట్టి కొద్దిగా ఎరువులు కూడా ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట.
ఓకే చిన్న, ఈ ఆగాకరకాయ పంట అన్నది ఎన్ని నెలల పంట చిన్న?
3 నెలలు బుజ్జి.
3 నెలల పంట చిన్న. అలాగే మనం ఇప్పుడు పాది ఇప్పుడు పెట్టుకుంటే ఎన్ని రోజులకి అలాగా వస్తుంది చిన్న?
మనం మే నెలలో విత్తనం వేసుకోవాలా.
చిన్న.
మన ఇప్పుడంటే ఈ పాదులియే మళ్ళీ మొలుస్తాయి మనకి.
చిన్న.
ఈ పిక్కలు రాలిపోయినాయి వేసుకుంటే మే నెల జూను జూలై 1 కల్లా వచ్చేస్తాయి.
చిన్న. చిన్న.
జూలై 2 కల్లా వస్తాయి అనమాట.
ఓకే ఓకే చిన్న. చిన్న ఈ ఆగాకరకాయ అన్నది ఈ సంవత్సరం రేట్ అన్నది అదే ధర అన్నది ఎలాగున్నా చిన్న?
దేశవాళీ కాబట్టి 150 నుంచి 130 ఇలా ఉంది బుజ్జి రేట్ అయితే బాగానే ఉంది.
చిన్న. చిన్న.
మరి హైబ్రిడ్ అయితే కొంచెం తక్కువకే ఇస్తున్నారట, 60, 70, 80 లాగా కూడా అంటున్నారు.
చిన్న. చిన్న.
మన కాయ అయితే మాత్రం బాగానే ఉంది. మరి
చిన్న ఏమన్నా అంటే మందులేని కొడతారు చిన్న, లేకపోతే ఏమన్నా పెంట కానీ తర్వాత ఎరువులు కానీ ఏమేస్తారు చిన్న?
ఎరువులు మనకు పశువులు లేవు కాబట్టి మనం ఎరువు కొంటాం బుజ్జి. ట్రాక్టర్ 3200.
చిన్న.
కొద్దిగా మనం పేపర్ వేసే ముందు కొద్దిగా బలంగా వేస్తాం బోదంట, వేసి దాని మీద మల్చింగ్ చేసేస్తాం.
చిన్న. చిన్న నేను ఎలా పడితే అలాంటి కాయలు కోసేస్తాను చిన్న, పర్లేదా? ఎందుకంటే మళ్ళీ
అంటే కొంచెం ఈ ముళ్ళు కొద్దిగా టైట్ అవ్వాలి బుజ్జి, బాగా లేతగా ఉంది, నల్లగా అయిపోద్ది. మార్కెట్కి వెళ్ళిపోతులకే నలిగిపోద్ది అనమాట.
చిన్న.
కొద్ది ముళ్ళు అంటే టైట్ అవ్వాలి కాయ కొంచెం, అలా అయినట్టు అయితే కొద్దిగా బాగుంటుంది.
ఇంకా కొంచెం టైం. ఓకే ఓకే చిన్న.
4 రోజులు నిలవ కూడా ఉంటుంది వాళ్ళకి.
ఓకే చిన్న. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, మా గిరిజన ప్రజలు ఏ పంట పండించినా సరే చాలా సహసిద్ధంగా పండిస్తారండి. అంటే ఎటువంటి కెమికల్ కానీ ఎటువంటి మందులు కానీ కొట్టరండి. ఎందుకు కొట్టరంటే ఈ వాతావరణం ఎలాంటిదండి, ఆ నేల ఒకసారి మీరు చూడొచ్చు, చూసారు కదా ఎంత సారంగా ఉందో. అలాగే ఎక్కువగా గెత్తమన వాడతారండి. అంటే పశువుల నుంచి వస్తుంది కానీ పేడ, తర్వాత ఈ మేకల నుంచి వచ్చే గొద్దులు ఇలాంటివన్నీ ఈ భూములన్నీ కలపడం వల్ల ఏంటంటే నేల అనేది ఇంకా చాలా చాలా సారంగా అన్నది తయారవుతుందండి. చాలా సారవంతంగా తయారవుతుంది. మా గిరిజనుల యొక్క ప్రాంతమైన ఈ లంబసింగి, అరకు, పాడే, చింతపల్లిలోని మీరు ఏ పంట చూసుకున్నా సరే చాలా సహజంగా అన్నది ఉంటుందండి. మీరు ఎప్పుడు వెళ్ళినా సరే ఏ పంట అయినా సరే మీరు తప్పకుండా కొనుక్కోవచ్చు. లేదంటే దళారులే రైతు దగ్గర వచ్చేస్తారండి, వచ్చి పంట అనేది కొనుక్కుంటూ వెళ్ళిపోతారండి. అది ఆవకాడైనా సరే, డ్రాగన్ ఫ్రూట్ అయినా సరే, లాస్ట్కి ఆకాకరకైనా సరే, ఏ పంట అయినా సరే రైతు దగ్గరికే వచ్చి కొనుక్కొని పట్టుకెళ్ళిపోతారండి. మీరు తప్పకుండా ఒకవేళ వస్తే మాత్రం తప్పకుండా కొనుక్కొని చాలా బాగుంటుంది. చిన్న ఈ సంవత్సరం అయితే అడవి లోపలికి వెళ్ళి దుంపలు అయితే తెచ్చేసాను అన్న, వేసావు కదా. ఇప్పుడు వచ్చే సంవత్సరం ఏంటంటే ఈ దుంపలు ఇలా ఉండిచ్చేస్తాను, లేకపోతే తీసేస్తావా? తీసి వేరే విత్తనాలు కానీ దుంపలు కానీ వేస్తావా?
ఉంచను బుజ్జి, దుంప ఉంచను.
చిన్న
ఇందులో పళ్ళు ముగ్గిపోయాయి కదా, చాలా వరకు ముగ్గాయి.
చిన్న నాకు చిన్న నీకు ముగ్గిపోయాయి.
ఇంకా అలాంటి పళ్ళు ముగ్గుని విత్తనాలు తీసి ఒక ఆడ చిన్న దిమ్మలా కట్టి నారేస్తాను బుజ్జి, అది వచ్చి ఏడుగు మొలుస్తుంది.
చిన్న చిన్న చిన్న
అవి తీసి మళ్ళీ కొద్దిగా ఇంకొక ఎకరం పెంచుదాం అనుకుంటున్నాను కొంచెం పైకి.
చిన్న తప్పకుండా చేయండి చిన్న. నేనైతే ఒక బకెట్ కాయలని కోసానండి. అలాగే ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి కదా కొంచెం సైజు, కోసేస్తాను చిన్న అని చెప్తే లేదురా అబ్బాయి కోయకు, ఎందుకంటే మరి వచ్చే సంవత్సరం కూడా మనకి విత్తనాలు ఉండాలి కదా అని చెప్పి ఇలా ఉండిచ్చారండి. అయితే ఏంటంటే మా గిరిజన ప్రజలు ఏ పంట వేసినా సరే వచ్చే సంవత్సరం ఉంటాయి కదా అని చెప్పి విత్తనాల కన్నా ఒక లైన్ అనేది వదిలేస్తారండి. ఇక్కడ నుంచి ఈ లైన్ అన్నది అక్కడికి వదిలేశారు. ఈ వచ్చే సంవత్సరం కన్నదే మనకి విత్తనాల కింద అన్నది తయారవుతాయి ఈ ఆకాకరకాయలు అన్నీ. చిన్న ఈ ఆకాకరకాయ అన్నది రోజుకి ఎన్ని బస్తాలకు వస్తారు చిన్న?
ఈరోజు రా బుజ్జి, కనీసం 7-8 రోజులకు ఒక కోత పడుతుంటుంది.
చిన్న చిన్న
అది పిన్ని వాళ్ళు చెల్లి వీళ్ళందరూ ఇంట్లో వాళ్ళు కష్టపడుతుంటాం సొంతంగా.
చిన్న అంటే మనకి కూలోళ్ళు కొంచెం తగ్గుతారు కదా చిన్న, అంటే సొంత.
అవును, అన్ని కూళ్ళు అయితే మనకి గిట్టుబాటు అవ్వదు మరి.
చిన్న
సొంతంగా పిన్నాలే గట్టిగా కష్టపడతాను నేను.
చిన్న
ఇంకా అలా చేసుకుంటే మనకు ఆదాయంగా కనపడుతుంది బుజ్జి.
చిన్న చూసారు కదండి, ఈ ఆకాకరకాయ అనేది వేసారు కదా. వేసినప్పుడు ఏంటంటే మనకి ఎక్కువగా కూలోళ్ళు అన్నది పెట్టుకోవాలండి, లేదంటే మనకి వ్యవసాయం అన్నది కొంచెం చేయడం చాలా కష్టమే. అలా కాకుండా ఇంట్లోనే ఒక ముగ్గురు నలుగురు ఉన్నారంటే ఆ నలుగురు వచ్చి పని చేసుకుంటే మాత్రం కొంచెం మనకి మిగిలే అవకాశం ఉందండి. అంటే కొంచెం మనకి ఏంటంటే కొంచెం మనకి కూలోళ్ళ బాధ అన్నది తగ్గుతుందండి. ఆ విధంగా అన్నది మా చిన్నాన్న అలాగే మా పిన్ని మా అక్క అన్నది పని చేసుకుంటున్నారు. అసలు మీరు చూస్తున్నారు కదా, మేము నలుగురు ఈ పందిరి దగ్గర అన్నది ఉన్నామండి. ఎందుకంటే ఈ పందిరి అన్నది కొంచెం చాలా బాగా కాసింది చిన్న. ఇప్పుడు ఇలా బాగా కాసే కదా, ఇప్పుడు ఇవన్నీ కోసేలా చిన్ననా?
కోసేయాలి బుజ్జి, లేకపోతే ముదిరిపోయి పండు ముగ్గిపోద్ది, మార్కెట్లో తీసుకోరు.
చిన్న అక్కడక్కడ కూడా చిన్న చిన్న పింజలు ఉన్నాయి చిన్న. ఇప్పుడు అవి ఏంటంటే బాగా పొరుగుకు వస్తాయి, లేకపోతే అలా పడిపోతాయి చిన్న. ఇంకో ఇక్కడ బాగా ఎర్రగా అయిపోయింది కదా పింజలు.
ఇంకెలా అక్కడక్కడ పోతుంటాయి బుజ్జి. పిండి మామూలుగా దెబ్బ అవుతుంటుంది, అంత రాదు.
ఆహా ఆహా చిన్న
అంత అయితే మనం ఇంకా అంత రాదు, కొన్ని పోతుంటాయి. పిండి ఎక్కువ దిగింది కదా, కాపు కూడా ఎక్కువ ఉంది.
చిన్న చిన్న ఎక్కువగా ఏంటంటే చిన్న ఇవి ఇలాగ బాగా పండిపోయి ఉన్నాయి.
దానివల్ల
ఇప్పుడు వీటిని ఎలాగా మనం విత్తనాలు అన్నది తయారు చేస్తుంది చిన్న, విత్తనాల కింద మనం?
ఇలాంటివి ఇలా ముగ్గిపోతాయి కదా బుజ్జి కొన్ని, అలా ముగ్గిపోయిన పళ్ళన్నీ తీసి ఒక కాడెట్టి ఒక కాడ దిమ్మ నారులా పోసేస్తాను ఒక కాడ మీద.
చిన్న చిన్న చిన్న
వచ్చేడు మనం డ్రిప్ ఉంది కాబట్టి కొద్దిగా నీరు బేనాక ముందే పెడతాం కాబట్టి బేగ మొలుస్తాయి.
చిన్న
ఆ మొక్కలు తీసి 5 6 మొక్కలు ఉడుచుకుంటాం బుజ్జి.
పశువు ఇలా పచ్చగుంది కదండి, ఇలా పచ్చగున్నప్పుడే మనం కోసి ఆ బస్తాల కన్నా ఎక్కించి పైకన్నది పంపించాలండి. అలాగే ఇలాగ ఎల్లో రంగు వచ్చిందంటే పక్కగా కిందకన్నా ఇలా కోసేసి పక్కన పెట్టేస్తారండి. ఎందుకు అలా పెట్టేస్తారంటే మనం బస్తా కట్టి అక్కడ పట్టుకెళ్ళే లోపుకి మనకి ఇలాగ పుండు అన్నది అయిపోతుందండి. అప్పుడు ఇలా పుండు అయిపోతే ఇంకెవరు అసలు కొనుక్కోరు కదండి, అసలు కొనుక్కొని తినరు. ఈ లోపల చూసారు కదా, ఇది ఆల్రెడీ పుండు అయిపోయి లోపల విత్తనాలు ఉన్నాయి. వ్యవసాయం అన్నది చాలా ఈజీ కాదండి, చాలా కష్టంతో కూడుకున్న పని అండి. ఎందుకంటే ఒకసారి మీరు చూడండి, ఇప్పుడు ఒక బకెట్ కాయలు కోస్తే ఒక బకెట్ కాయలు అనేవి పళ్ళు కాయలు అనేవి వచ్చేయండి. ఇవన్నీ ఇప్పుడు కొన్ని అయితే లోకల్ అమ్మేసుకుంటారు, కొన్ని అయితే మామూలుగా విత్తనాల కన్నా దాచేస్తారండి. అలాగే చాలామంది ఏంటంటే బయటన కూరగాయలు అమ్ముతారు కదండి, అమ్మిన తర్వాత చాలామంది బేరాలు ఆడతారండి. మీరు దయచేసి వాళ్ళ దగ్గర బేరాలు ఆడకండి. ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ మీరు బేరాలు ఆడినా సరే వాళ్ళకి కోట్ల రూపాయలు మిగిలిపోవండి. ఒక 10-20 రూపాయలు మిగిలితే తప్ప అంత మించి ఏం మిగలదు. చిన్న నేను చాలా వీడియోలు తీస్తాను కదా చిన్న, తీసిన తర్వాత ఏంటంటే ఈ Konda Dora Raju పండించాడని చాలామంది అనుకుంటారు. అనుకుని అంటే నాకే కామెంట్ సెక్షన్లో Konda Dora Raju మాకు పంపించవచ్చు కదా అని చాలా మంది అడుగుతారు చిన్న. ఒకవేళ అలాగా అడిగితే మీరేమైనా పంపిస్తారా చిన్న?
పంపిద్దాం బుజ్జి.
చిన్న చూసుకుంటే తప్పకుండా మా చిన్నాన్నగారు అన్నది పంపిస్తారంట. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలనే ఉద్దేశం ఉంటే ఇన్స్టాగ్రామ్లోని మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు పంపిస్తాం. అలాగే మినిమం వచ్చేసి ఒక 5 కిలోలు అనేది ఆర్డర్ ఇవ్వండి. అలాగే ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మాత్రం మీదేనండి, తప్పకుండా మీరే పెట్టుకోవాలి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సహజసిద్ధమైన ఆగారికాయలు ఇంకా మీరు ఆర్డర్ చేసుకోండి, తప్పకుండా మీ ఇంటికి అన్నది ఆగారికాయలు అనేవి వస్తాయి. ఒకసారి మీరు చూడండి, ఈ ఒక్క పందిరి దగ్గరే ఒక 2 బకెట్లు ఆకాకరకాయలు అనేవి వచ్చేయండి. ఈ బకెట్ అయితే బాగా నిండిపోయింది. ఇప్పుడు ఈ బకెట్లో అనేది వేస్తున్నారు. కోసిన ఆకాకరకాయలు అన్నీ ఈ బకెట్లో వేసుకుంటారండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక బస్తా అన్నది ఉంది కదా, బస్తాలో కన్నది ఈ ఆకాకరకాయలు అనేవి పోస్తున్నారండి. ఈ బకెట్ అన్నది బాగా ఈ బస్తా కూడా నిండిపోయింది. ఈ మూట అన్నది చాలా నింపుకన్నది ఆకాకరకాయలను పోసారు కదండి. పోసిన తర్వాత ఏం చేయాలంటే ఏదో ఒక రొట్టన తీసుకొచ్చి ఇక్కడ పైన అన్నది గుచ్చి పైన అన్నది అప్పుడు ఇలాగ కుట్టేయాలండి. కుట్టేసి వెంటనే ఆటో అన్నది ఎక్కిచ్చేస్తాం. ఇటు మా దగ్గరలో మార్కెట్ ఉందంటే ఇక్కడ తుని, తర్వాత పాయకరావుపేట, లేదంటే నర్సీపట్నం కన్నది ఈ ఆగారికాయల మూట అన్నది వెళ్ళిపోద్దండి. చూస్తున్నారు కదా, ఇదైతే 50 కిలోల బస్తా అండి. ఇప్పుడు ఏంటంటే పైన ఉన్నది ఆకులు అది వంగ చెట్టు ఉంటుంది కదండి, ఆ వంగ చెట్టు రొట్ట అన్నది తీసుకొచ్చి ఇలాగ పైన అన్నది ఎట్టారు. ఎట్టిన తర్వాత ఈ బస్తా అన్నది కుట్టేస్తున్నారు. ఈ తోటతాడు అన్నది ఇక్కడ గ్రీన్ తోట ఉంది కదండి, ఈ తోటతాడు అన్నది కుట్టేస్తున్నారు.
ఈ రోజు మొత్తం ఆ పని అన్నది చేసామండి. ఇంకా కాయలన్నీ ఉన్నాయి. రోజు మొత్తం కష్టపడలేం కదండి. ఒక కొంచెంసేపు కష్టపడి కొంచెంసేపు రెస్ట్ అలా తీసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది సరేనా?
అయిపోయింది.
ఇంటికన్నా వెళ్ళిపోదామా?
ఈ రోజుకల్లా ముగించాడు.
Thank you sir, మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అలాగే మా యువర్స్ కూడా చాలా మందికి ఆగారగా గురించి మంచి బాగా చెప్పినందుకు thanks అన్న. ఇప్పుడు ఇంటికన్నా వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు బండి మీద అన్నది ఆ మూట అన్నది కట్టాలి. చాలా ఎత్తిచానా తప్పండి అది లెక్క. ఓకే ఓకే, ఒక 50 కిలోలు ఉంటుందండి.
51, 52 వస్తుంది.
52 ఉంటుంది. కొంచెం బరువుగానే ఉన్నాయి.